ఈరోజు వైఎస్ఆర్సీపీలో చాలా స్ట్రాంగ్ నాయకత్వం ఉంది. వాళ్ళందరూ ఈరోజు మా బలాన్ని మరింత పెంచారన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మరథం పడతా ఉన్నారు. దీనంతటికీ కారణం మా జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన, అనేక సంక్షేమ పథకాలు ప్రతి డోర్కి కూడా అందింది, ప్రతి డోర్కి కూడా. ఈరోజు ఐఎస్బి నగరు, భగత్ సింగ్ కాలనీ, నెహ్రూ బజార్ ఈ ప్రాంతాలంతా కూడా ముఖ్యంగా స్లమ్ ఏరియాస్ చుట్టాం. ఆల్మోస్ట్ మా సర్వేశ్వర రెడ్డి గారు ఆ ఇళ్లలో ఉండే వాళ్ళు అందరినీ ఒకటి తెచ్చారు. ఇంకా ఇళ్లలో ఉండే వాళ్ళు ఏమో మాకే చెప్తా ఉన్నారు. సో మంచి నెట్వర్కింగ్ చేశారు సర్వేశ్వర రెడ్డి గారు అని చెప్పాలి ఈ వార్డులోని. ఇక్కడ రెండు కల్చర్స్ ఉంటాయన్నమాట. ఒకటి స్లమ్ కల్చర్ ఉంటుంది, ఒకటి అపార్ట్మెంట్ కల్చర్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ రెడ్డీస్ కూడా ఎక్కువగా ఉంటారు. మా సర్వేశ్వర రెడ్డి గారు వాళ్ళందరూ మనసును దోచుకున్నారు. అనేక పనులు కూడా చేశాం. చాలామందికి ఇక్కడ టిడ్కో ఇల్లులు ఇచ్చాను. 26,000 మంది, 6,500 ఇల్లులు ఇచ్చామంటే దాంట్లో ఎంతోమందికి ఒక సెంటు భూమి ఊరు ఊరు తయారు చేస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మాకు సులువు అయిపోయింది. ఇంకొక 5 సంవత్సరాలు కానీ మాకేమో పరిపాలన అందిస్తే ఇంకొక 25,000 అందిస్తాను. అది నా మాటగా, జగన్మోహన్ రెడ్డి గారి మాటగా మీకు చెప్తా ఉన్నాను ఈ మీడియా ద్వారా. ఇంకెవరు మిగలరు, ఎందుకంటే ఉండేది 70,000 ఇల్లులే దక్షిణ నియోజకవర్గంలో. శాచురేషన్ చేసేస్తాం. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇంక పట్టాలు ఇవ్వాలి అంతేనా, ఆ మాదిరిగా చేస్తాం అన్నమాట. పెళ్లి పేర్ల మీదే ఇచ్చే పరిస్థితి వచ్చేస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఇంకొక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉంటాయి. తర్వాత అభివృద్ధి అన్నారు. అభివృద్ధి అంటే ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క ఐడియాలజీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీ మార్చుకొని చంద్రబాబు నాయుడు కాపీ చేయాలని ఏం లేదు కదా మా రూలింగ్లోని. ఈ రూలింగ్లో నువ్వు చేసుకున్నావు, పాడు చేసుకున్నావు, చేతులారా పాడు చేసుకున్నావు, 23 సీట్లకే పరిమితం అయ్యావు. జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ.
ఏంటి? పేదవాడికి అభివృద్ధి చెందించాలి. అభివృద్ధి అంటే అది పేదవాళ్ళని అభివృద్ధి చెందించాలి. 1,60,00,000 కుటుంబాలు అంటే 1,60,00,000 కుటుంబాల్లో 1,30,00,000 కుటుంబాలకి రేషన్ కార్డు ఉంది. వాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైను, అలాగే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, వాళ్ళని అభివృద్ధి చెందించాలి. ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగ్లు సీఎంఆర్ వెలిగిపోతే వెలిగిపోవడం కాదు కదా, ఆ పూరి గుడిసెలో ఉండేవాడిని వెలుగు వెలిగించాలి, వాళ్ళ హృదయాల్లో వెలుగు వెలిగించాలి, పేదరికాన్ని నిర్మూలన చేయాలి, వాళ్ళకి ఏదో ఎంతో కొంత ఉపశమనం కలగాలి. ఈరోజు చూడండి, అమ్మఒడి అని చెప్పేసి, చేయూత అనే కార్యక్రమం అని చెప్పేసి, ఆరోగ్యశ్రీలోని 25 లక్షల కుటుంబానికి, అసలు ఆ పేద కుటుంబానికి 25 లక్షలు చదువు అనుకుంటున్నారన్నమాట. మంచి కార్పొరేట్ హాస్పిటల్. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత 200 రూపాయలు చొప్పున రోజు ఆసరా, ఆరోగ్య ఆసరా అంటే 6,000 రూపాయలు అందిస్తూ ఉన్నాం. ఇలాగా మంచి శుభ్ర పరిపాలన ఉండడం వల్ల మేము డోర్ టు డోర్ వెళ్తే మాకు అన్ని ఆరతలే అందిస్తూ ఉన్నారు, బొట్టు పెడతా ఉన్నారు, పూల దండలు వేస్తూ ఉన్నారు. ఇందాక ఒకరిని అడిగాను, మంచినీళ్ళు పడతా ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా సరే మీ మంచినీళ్ళు కిటకిటలాడారా అని అడిగాను. లేదు బాబు అన్నారు. ఆ రకమైన గవర్నెన్స్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నేనే 2 లక్షల లీటర్స్ వాటర్ కెపాసిటీ 10 ఓవర్ ట్యాంకులు నిర్మాణం చేశాను ఈ సౌత్ కాన్స్టిట్యున్సీ అంతా కూడా. ఇందాకేమో డోబీఘాట్ దగ్గరికి వెళ్ళాం, మా సర్వేశ్వర రెడ్డి చెప్పారు, అది 35 లక్షలు శాంక్షన్ చేయిస్తాం సార్. ఇక్కడే 2 డోబీఘాట్లు, నిన్న ఒక డోబీఘాట్ దండ బజార్, నెహ్రూ బజార్ కానీ నిన్న కూడా
నెహ్రూ బజార్ నిన్న నెహ్రూ బజార్ సార్, ఈరోజు శంకరమఠం బ్యాక్.
శంకరమఠం బ్యాక్ సైడ్ 35 లక్షలు 35 లక్షలు శాంక్షన్. అంటే డోబీ ఘాట్లని కూడా వదలట్లేదు ఈరోజు. అటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. వారందరికీ మాకు మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా కోరుకునేది, మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మా ఝాన్సీ మేడం గారిని, బొత్స ఝాన్సీ మేడం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నాను. పనిలో పనిగా నాకు కూడా ఒక ఓటేసి గెలిపించమని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నాను.
అంటే దీన్ని జగన్ గారు 1 లక్ష ఇచ్చారు మీకు.
175 నియోజకవర్గాల్లో కూడా ఇదే కష్టం ఉందండి. ఒక హాస్పిటల్ పక్కన పెట్టండి. ఈరోజు చేతులు ఎత్తేసిన చంద్రబాబు నాయుడు బాక్సింగ్ క్లబ్, మా బాక్సర్ గారు ఉన్నారు కదా, నేను బాక్సర్నే, రింగ్లోకి వెళ్ళకముందే వైట్ టవల్ ఇసేసాడు చంద్రబాబు నాయుడు. వైట్ టవల్ ఇసేస్తే పవన్ కళ్యాణ్ వచ్చి సపోర్ట్ చేసి వచ్చాడు. పవన్ కళ్యాణ్ కూడా టవల్ ఇసేసాడు. ఎందుకంటే అప్పుడు మోడీ గారు వచ్చారు. సో మోడీ గారు రావడంతో ఏంటంటే ప్రజలందరూ కూడా ఏకం అయిపోయారు. ఇంకా ఇది బీజేపీ అంటే చాలా కోపంగా ఉంది. మనకి స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. రైల్వే జోన్ ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ ఏమో ప్రైవేటైజేషన్ చేసేస్తామంటున్నారు. ఇన్ని ఉండే అతనితో కలవడం ఏంటి? ముస్లిమ్స్కి భయం పట్టుకుంది, క్రిస్టియన్స్కి భయం పట్టుకుంది, సెక్యులరిజం కాపాడలేని. ఈరోజు సెక్యులరిజం కాపాడగలిగేది ఏకైక నాయకుడు జగన్మోహన్. నిన్న 200 మంది ఏదైతే పూర్ణమర్ది మసీదు వాళ్ళు 200 మంది అతి పెద్ద వాళ్ళు, మసీద్ ప్రెసిడెంట్స్, మౌలానాస్ మా ఆఫీస్కి వచ్చి నన్ను ఆశీర్వదించారు. నిజంగా చాలా ఒళ్ళంతా పులకరించిపోయిందన్నమాట. నేను మనం వెళ్ళాం కదన్న, వాళ్ళందరూ ఆఫీస్కి వచ్చారన్నమాట, 200 మంది. సో ఈ రకంగా వన్ సైడ్ అన్నమాట. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సరే మాకేం భయం లేదు.